ప్రతి కళాశాలలో మహిళా కమిషన్ సభ్యులతో ఓ కమిటీ ఏర్పాటు చేయనున్నట్లు రాష్ట మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద తెలిపారు ఈ మేరకు హైదరాబాద్ నారాయణగూడలోని రెడ్డి మహిళా కళాశాలలో సేఫ్టీ సెక్యూరిటీ సైబర్ క్రైమ్ నార్కోటిక్ పై విద్యార్థినులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో శారదతో పాటు టీం పోలీసులు పలువురు మహిళా విద్యావేత్తలు పాల్గొన్నారు ఏ సమస్య ఉన్నా విద్యార్థినులు నిర్భయంగా చెప్పుకోవచ్చునని పేర్లను గోప్యంగా ఉంచి న్యాయం చేస్తామని శారద పేర్కొన్నారు తల్లిదండ్రులు మనపై పెట్టుకున్న నమ్మకాన్ని ద్దని విద్యార్థి సూచించారు సృష్టిలో మహిళల పాత్ర చాలా గొప్పదని ఆమె అభివర్ణించారు భర్త అడుగు జాడలను నడిచేటువంటి సీతమ్మలాగా కూడా ఉండాలి కష్టాలు ఉంచుకోవాలి ఒక ద్రౌపది రూపం కూడా దాల్చాలి తనని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళ అంతు చూసే అంత వరకు కూడా వదలని ద్రౌపది మనమే మొదలు మనమే అందు అదొక్కటి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం